మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Shraddha Bhakti channel. మరి చాలా మంది కూడా పోయిన వస్తువులు కావచ్చును, అదేవిధంగా అప్పులు తిరిగి మన చెంతకు చేర్చే అతి శక్తివంతమైనటువంటి మంత్రాన్ని కోసం అడగడం జరుగుతూ ఉన్నదండి. అంటే ఇక్కడ పోయిన వస్తువులు అంటే బంగారం కావచ్చును, అదేవిధంగా ఏమైనా డబ్బులు కావచ్చును, లేదా ఎంతో విలువ అయినటువంటి వస్తువులు ఏదైనా కావచ్చు. అట్ the same time అప్పులు ఎవరికో నమ్మి అప్పు ఇవ్వడం జరిగింది, వారు తీరుస్తారులే అని చెప్పి అనుకునేటువంటి సందర్భం. ఆ సందర్భంలో వారు తీర్చకపోగా ఏవో సూటిపోటి మాటలు కావచ్చు, ఇలాంటి సందర్భాలు, లేదా ఏదైనా తాకట్టులో బంగారము మన అవసరం నిమిత్తము మంచి రోజు చెడ్డ రోజు, మంచి ముహూర్తము చెడు ముహూర్తం అనేటువంటిది ఏది కూడా చూసుకోకుండా మీరు ఈ యొక్క బంగారాన్ని తాకట్టు పెట్టినటువంటి సందర్భం. మరి ఈ యొక్క బంగారం తాకట్టు పెట్టినా లేదా ఒక మనిషికి ఈ యొక్క బంగారాన్ని కొన్ని రోజులు ఉంచండి అని చెప్పి వారి వద్ద నుండి కొంత డబ్బులు తీసుకున్నా, అయితే ఇక్కడ కొన్ని కొన్ని ముహూర్తాలు ఉంటాయండి, కొన్ని కొన్ని నక్షత్రాలు ఉంటాయి, కొన్ని కొన్ని రోజులు ఉంటాయి, హోరా సమయాలు ఉంటాయి. ఈ హోరా సమయాలు కావచ్చును, అదేవిధంగా కొన్ని కొన్ని ముహూర్తాలు కావచ్చును. ఈ సందర్భాలలో మీరు బంగారం ఇచ్చినా అప్పిచ్చినా తిరిగి రాకపోగా మీకు ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక సదరు భక్తులు కావచ్చును, సదరు ప్రేక్షకులు ఏమి అర్థం చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు అప్పు ఇచ్చేటువంటి సందర్భం కానీ, లేదా పోయిన వస్తువులు కావచ్చును, లేదా బంగారం కావచ్చును, ఇవి తాకట్టు పెట్టేటువంటి సందర్భాల్లో కాస్త ఆచితూచి ఏ రోజు మంచిది ఏ రోజు చెడ్డది అని చెప్పి చూసి మీరు ముందుకు వెళ్ళాలి. శుక్రుని నక్షత్రాలు భరణి కావచ్చును, అదేవిధంగా పుష్యమి నక్షత్రాలలో కొనుక్కోవాలి కానీ ఇవ్వకూడదు. ఏమన్నా కనుక మరి ఇలా తాకట్టులో ఉండేటువంటి బంగారం కావచ్చును, లేదా పోయిన వస్తువులు అదేదైనా డబ్బులు కానీ అప్పులు కానీ, ఎవరికో అప్పు ఇచ్చి ఉన్నాం, మరి వారు 6 నెలల్లో ఇస్తా అన్నారు, లేదా 3 నెలలలో ఇస్తా అన్నారు, తిరిగి ఇవ్వడం లేదు అనేటువంటి వారైనా ఎవరైనా కూడా తప్పకుండా కూడా మనం చెప్పేటువంటి మంత్రాన్ని ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఒక 21 దీపాలు ముట్టియాలి. 21 దీపాలు ముట్టించి, 21 దీపాలు ఎట్లా అంటే ఒక రౌండ్ మాదిరిలో ముట్టియాలి. 21 దీపాలు కొంచెం గ్యాప్ తీసుకొని ముట్టించేసి అందులో మీరు కూర్చోండి. అందులో మీరు కూర్చొని చుట్టూ దీపాలను వెలిగించుకోండి. చుట్టూ దీపాలను వెలిగించుకొని కింద తప్పకుండా కూడా రావి చెట్టు యొక్క ఆకులు ఉంచండి. 21 రావి ఆకులు సేకరించండి. 21 రావి ఆకులు పెట్టండి. దాని మీద మట్టి ప్రమిద ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో 3 వత్తులు వేయండి. 3 వత్తులు వేసి లోపలికి వెళ్ళిపోయి చుట్టూ కూడా దీపాలను ముట్టించుకోండి. చుట్టూ దీపాలను ముట్టించుకొని తూర్పు ముఖంగా కూర్చొని, ఇది ఎప్పుడు అంటే ఉదయము 5 గంటల నుండి 6 గంటల లోపు, లేదా సంధ్యా సమయంలో, సాయంకాలము, ప్రదోష కాలంలో, ఈ రెండు సమయాలలో మాత్రమే చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు కాదు. అయితే ఈ విధంగా దీపారాధన చేసుకొని చక్కగా లోపల ఆసనం వేసుకొని, దర్భ చాప వేసుకొని, ఎరుపు రంగు వస్త్రాలను ధరించుకొని, ఒక తులసి మాల లేదా ఎరుపు రంగుతో ఉండేటువంటి మాలను ఏదైనా తీసుకోండి, పగడం మాలను తీసుకొని చక్కగా కూడా మనం చెప్పేటువంటి మంత్రాన్ని ముందుగా ఆచమనం చేసుకొని కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ, గోవిందాయ నమః అని ఆచమనం చేసుకొని చక్కగా కూడా ప్రాణాయామం చేసుకోండి. ప్రాణాయామం చేసుకున్న తర్వాత ఒక సబ్ కాన్షియన్స్ అంటే ఒక కాన్సెప్ట్ చక్కగా కూడా మనసును ఒక దగ్గరనే నిమిత్తం చేసి ఉంటుంది. మరి సంకల్పం ఏమిటి? మమ గోల్డ్ రిలేటెడ్ అంటే మమ బంగారము, మనసులో ఏదైతే అనుకుంటున్నారో అది సంకల్పించుకోండి. నేను తండ్రి, నేను దీనికి సంబంధించినటువంటి విధంగా ఇది నా వస్తువు నాకు కావాలి తిరిగి పొందడానికి అని చెప్పి నేను సంకల్పించుకుంటున్నాను అని చెప్పి నీళ్లు వదిలేయండి. మరొక పాత్రలో నీళ్లు చక్కగా కూడా వదిలేసి ఇక మీ యొక్క ముందుగా మీ యొక్క గోత్రము, మీ యొక్క నక్షత్రము, ఫలానా గోత్రము, ఫలానా నక్షత్రే, ఫలానా రాశం, ఫలానా పేరు గల వ్యక్తి నేను, మరి ఫలానా పేరు గల వ్యక్తికి నేను డబ్బు ఇచ్చి ఉన్నాను, మరి ఆ డబ్బులు తిరిగి నాకు రావటం లేదు, ఆ యొక్క డబ్బులు నాకు తిరిగి రావాలి అని చెప్పి మనసులో ప్రార్థన చేసుకొని ఈ యొక్క నీరు తర్పణం విడిచిపెట్టిన తర్వాత మనం చెప్పేటువంటి మంత్రాన్ని కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిని చక్కగా కూడా మీరు 1008 సార్లు చేయండి. 1008 సార్లు ఒక 1 అవర్ పడుతుంది. కూర్చోండి, చేయండి, 1 అవర్ లోపే అవుతుంది. విన్నారా? ఇట్లా దీపారాధన చేసి లోపల కూర్చొని మీరు 41 రోజులు చేసినట్టయితే తప్పకుండా ఈశ్వరుని యొక్క త్రిశూలం వాని గుండెలో గుచ్చుకుంటుంది. వెళ్ళి వాని డబ్బులు వానికి ఇచ్చారా నాయన అని కానీ, లేదా ఇక ఏదో రకంగా మనకు త్రోవ దొరుకుతుంది. తప్పకుండా మంచి ఫలితంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మంత్రం చెప్తున్నాను చూడండి. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్. ఏదో రకంగా మనకు త్రోవ దొరుకుతుంది. తప్పకుండా మంచి ఫలితంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మంత్రం చెప్తున్నాను చూడండి. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే.
ఇది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చక్కగా కూడా ఎవరికి చెప్పద్దు. మీరు ఎవ్వరికి చెప్పకుండా ఖచ్చితంగా కూడా నేను ఈ పని చేస్తున్నాను అని ఎవరికి చెప్పినా కూడా నెగిటివ్ వాతావరణం అయితే ఉంటుందండి. ఎవరికి చెప్పినా కూడా నెగిటివ్ వాతావరణం ఉంటుంది. కనుక ఈ నెగిటివ్ వాతావరణము అనేది ఉండొద్దు. పని కాదు ఎవరికి చెప్పినా. చాలా అంటే చాలా సీక్రెట్గా మీరు ఈ యొక్క మంత్రాన్ని 1008 సార్లు చదవండి. చాలా చిన్న మంత్రము, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. కొంత ముందు ముందు సమయంలో ఇబ్బందికరంగా ఉంటుంది కావచ్చును, కానీ తప్పకుండా కూడా నోరు మీకు నోటెడ్ అయిన తర్వాత చకచకా వెళ్ళిపోతుంది. అందరూ కనుక నమ్మకంగా చేయండి, నమ్మకంగా చేయండి, మంచి ఫలితాన్ని మీరు పొందండి. ఇందులో అందరికీ కూడా ఆల్ the best. అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీ వస్తువులు తిరిగి మీరు పొందాలి అని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాదేవ.